ఈ నెల 2వ తారీఖు అంటే డిసెంబర్ 2025 2వ తేదీన బాలానగర్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే, లిఫ్ట్స్ ట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో, ఒక ప్రైవేట్ కంపెనీలో దొంగతనం జరిగింది. షట్టర్ లిఫ్టింగ్ చేసి ఒక 4 లక్షల రూపాయలు దొంగిలించుకొని పోయినారని కంప్లైంట్. ఆ కంప్లైంట్ మేరకు DI Balanagar, SHO Balanagar and ACP గైడెన్స్లో, ACP Balanagar గారి గైడెన్స్లో అనేక రకాల టెక్నికల్ అంశాల ఆధారంగా ఒక ఇద్దరు అక్యూజుని ఈరోజు మార్నింగ్ మనం అదుపులో తీసుకోవడం జరిగింది. గొనిగుంట వంశీకృష్ణ, ఇతని వయసు 32 సంవత్సరాలు. ఇతను క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. జగద్గిరిగుట్టలో ఉంటాడు, ఆల్విన్ కాలనీలో. Is native of Bapatla, Andhra Pradesh. ఇంకొక అతను మట్టా భరత్ రాజీవ్ గాంధీ ఎలియాస్ భరత్ ఎలియాస్ మట్టా సీను, ఇతని వయసు 23 సంవత్సరాలు. ఇతను బైక్ మెకానిక్. ఇతను కూడా ఆల్విన్ కాలనీ జగద్గిరిగుట్టలో ఉంటాడు. ఇతను పెదపాడు మండల ఆఫ్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఏపీ. వీళ్ళిద్దరూ కూడా ఈ నేరాన్ని వీళ్ళని అదుపులోకి తీసుకొని విచారించగా, ఈ నేరాన్ని ఈ లిఫ్ట్ స్ట్రేట్ ప్రైవేట్ కంపెనీలో 2,27,000 రూపాయలు దొంగిలించినట్టుగా ఒప్పుకున్నారు. ఆ సొత్తు కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. దాని తర్వాత వీళ్ళ దగ్గర ఒక Glamour bike, Samsung Galaxy watch, silver bangles gold coated ఇవి 53 గ్రామ్స్, నెక్లెస్ ఇది రోల్డ్ గోల్డ్ 109 గ్రామ్స్, వేస్ట్ బెల్ట్ ఇది కూడా రోల్డ్ గోల్డ్ 69 గ్రామ్స్, ఒక రెండు సెల్ ఫోన్లు, ఒక MG car keys, 2 iron rods, అంటే ఇవి దొంగతనం కోసం ఉపయోగించే ఐరన్ రాడ్స్, వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు మొత్తం కూడా ఒక 7 అఫెన్స్లు ఒప్పుకున్నారు.
ఏసీ గారు రాలేదా?
లేటెస్ట్గానే చేశారు ఈ మధ్య కాలంలో.